తోటపల్లి ఎడమ కాల్వ ఆధునీకరణ పనులు పూర్తి చేసి తమ భూములకు సాగునీరు అందించాలని పాలకొండ శ్రీ కోటదుర్గ ఆలయం నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు రైతులు ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టారు. దాదాపు 30 గ్రామాలు తోటపల్లి ప్రాజెక్టు పరిధిలో వేలాది ఎకరాల భూములు ఉన్నప్పటికీ గత 12 ఏళ్లుగా రైతులకు సాగునీరు అందడం లేదని, ఉన్న కాలువలో పూడికలు తీయకపోవడంతో నీటి సరఫరాకు ఆటంకం ఏర్పడుతుందని రైతులు అధికారులను నిలదీయడంతో పోలీసు ఉన్నతాధికారులు చొరవ తీసుకుని త్వరలోనే మీ సమస్యను పరిష్కారం అయ్యేలాగా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో రైతులు అక్కడి నుంచి వెనుదిరిగారు.
వ్యవహరించడం కాకపోతే ఏమిటిది? కేవలం ఒక అడుగు రోడ్డు కోట్లకి అయిపోయేదాన్ని 63 కోట్లు కేటాయించారు. నీ ఇష్టమా? అధికారం ఇస్తే ఇష్టానుసారంగా 93 కోట్ల కూడా మీరు కొంత తినండి, మీరు తినడానికి కూడా ఉండదు, మాకు తెలుసు ఆ సంగతి. అయినా పనిచేయి. కాబట్టి ఇదేదో ఆషామాషి వ్యవహారం కాదు. ఎంతకాలం
ఆగండి, ఆగండి, ఆపండి. షార్ట్లు వేయాలి.
పెదబుడ్డి సైఫాన్ తొలగించి ధోని నిర్మించాలి. పెదబుడ్డి సైఫాన్ తొలగించి ధోని నిర్మించాలి. ధోని నిర్మించాలి. ఎడమ కాలువలో ఉన్న సిల్టును వెంటనే తీయాలి. ఎడమ కాలువలో ఉన్న సిల్టును వెంటనే తీయాలి. ఎడమ కాలువలో ఉన్న సిల్టును వెంటనే తీయాలి. సకాలంలో సాగునీరుని అందించాలి. ముగ్గురు సైఫాన్ విడిచిపెట్టే ధోరణి ఏర్పాటు చేయాలి.
తోటపల్లి ఎడమ కాలువ ఆయకట్టు రైతులకు సాగునీరు అందించాలి.
తోటపల్లి ఎడమ కాలువ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం. తోటపల్లి ఎడమ కాలువ ఆధునీకరణ పనులను వెంటనే పూర్తి
పూర్తిగా పనిచేయని చట్టాన్ని వినియోగంలోకి తీసుకురావాలి. ఆధునీకరణ పనులకి నిధులు కేటాయించాలి.
ఆధునీకరణ పనులను వెంటనే పూర్తి
నువ్వేం చేస్తావంటే లోపలికి వెళ్ళిపో. వెళ్ళిపోయి
సాగునీటి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం. సాగునీటి సమస్య వెంటనే పరిష్కారం చేయాలి. సాగునీటి
మీరు CI గారికి చెప్పండి, ఎస్ఐ గారికి చెప్పండి.
తోటపల్లి ఎడమకాలు సమస్య పరిష్కారం అయ్యే వరకు రైతులు పోరాడి తీరుతాం.
అంటే ఊరికే కూర్చొని పనికిమాలిన కాగితాలు తీసుకొని ఎవరి దగ్గర వాడి దగ్గర ఈ కాగితాలని 7 ఏళ్ల కిందట ఖర్చు పెట్టింది 23 కోట్లు.
మెయిన్ గేట్ కాలువలు షటిల్ పోనీ మేము ఎంత అరుస్తాము కాదండి, మేము అన్నీ మా యాభై కానీ పేపర్
వినండి, వినండి, వినండి. సరే సోదరులారా, మీ మీద రెస్పాన్స్ లేదు.
పండించిన పంట మీద వచ్చిన పన్నులతో బతుకుతున్నారు.
ఎందుకు ఈ ఆఫీసులు తాళాలు వెళ్ళిపోకుండా?
అంత బాధ్యత మనుషులే.
ఏంటి నిర్లక్ష్యం? 15-20 రోజులు బట్టి గ్రామాలన్నీ తిరుగుతాను, ప్రజల ఇంట్లో అతను కనీసం బాధ్యత లేదంటే డీకే ఒక ఫోన్ లేదు, ఒక పేపర్ ప్రకటన లేదు.
దాస్ గారు
అలా కాదండి, ఉండండి మా మాట బాధ.
ఎడమ కాలువ నీటి సమస్య పరిష్కారమయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ఎడమ కాలువ సమస్య పరిష్కారమయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ఎడమ కాలువ సమస్య పరిష్కారమయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం. సోదరులారా, మరి కృష్ణమూర్తి గారు మాట్లాడారు. మన గిరిజన సంఘం
చెప్పారు, దాస్ గారు చెప్పారు, పెద్దలు చాలా మంది ఉన్నారు.
అవునండి, ఏంటి నిర్లక్ష్యం?
ఇక్కడ మనమేదో ఒక దగ్గర గూడు పొటాన్ని చేసుకుని సడన్ గా ఇక్కడికి బ్యానర్ పట్టుకొని మనమేం వచ్చేయలేదు.
నమస్తే.
ఈ రోజు గత వారం
చేద్దామా ఏదైనా? ఊరుకుందామా? వేషాలు వేస్తే కుదరదు. ఇక వర్షాలు వచ్చేస్తున్నాయి. ఈ వేంటకి కాలువ పని ప్రారంభించలేదు. పొద్దుంది అడిగానా? ఎప్పుడు చేయాలి పని? వేసవిలో చేయాలి. వర్షం వచ్చేసినా కూడా కాలువ పని ప్రారంభించలేదు. డబ్బు లేదా? లేకపోతే రాజధానికి నువ్వు 58,000 కోట్లు ఎలా ఖర్చు పెడుతున్నావు? నీకు డబ్బు లేకపోతే 58,000 కోట్ల రూపాయలు ఎక్కడ అప్పు అంటావా? మరి అప్పులో మాకు వాటా లేదా? మా దగ్గర నుంచి ఆ బాకీలు అప్పు వసూలు చేయవా? మా తల మీద కదా నువ్వు అప్పు చేసింది. అప్పు చేసేమో 58,000 కోట్ల రూపాయలు కేవలం అక్కడేమో రాజధానిలో ఈ సంవత్సరానికి ఖర్చు పెడతా అంటున్నావు. ఏ అందులో ఒక 1000 కోట్లు మా జిల్లాకి ఇవ్వచ్చుగా. ఈ కాలువల కోసం, ప్రాజెక్టుల కోసం 1000 కోట్లు ఇస్తే ఏమీ కాకుండా అయిపోతుంది పని. లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది, లక్షల మంది రైతాంగం బతుకుతారు. దాని మీద మీకు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఊరికే ఉపాధే కాదు.
ఉంటారా మీరు అధికారులు? ఇవాళ మేమేదో కోపం వచ్చి ఎక్కడో రోడ్డు మీద అడ్డుకుంటే మా మీద కేసులు పెట్టడానికి పోలీసులు వాళ్ళు వెళ్తారా? ఇదే మీరు చేస్తున్న పని? ఏం పద్ధతి ఇది? శ్రీకాకుళం జిల్లా ఉమ్మడి జిల్లా కలిసి ఉండేటప్పుడు పాలకొండ చివరకు ఉండేది కాబట్టి అప్పుడు ఇక్కడ అక్కర్లేదు. అప్పుడు అందరి ఎక్కడ కావాలా? కోటబొమ్మాళి కావాలా, శ్రీకాకుళం కావాలా, నర్సరీపేట కావాలా? ఇవాళ జిల్లా విడిపోయింది. ఇవాళ పాలకొండ ఏమో ఈ చివరకు ఉంది, ఇవన్నీ దాకా అక్కర్లేదు. ఆ పార్వతీపురం కావాలా, సాలూరు కావాలా? అంటే పార్వతీపురంలో మనుషులు కారా? పాలకొండ ప్రాంతం రైతాంగం, పాలకొండ ప్రాంత రైతాంగం అన్నం తినడం లేదా? వీళ్ళేం జీవించడం లేదా? ప్రభుత్వ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా మీరు ఉంటారా?
ఇది
కనీసం ఈ రోజు ఇంత పెద్ద సమస్య ఉంది. 8 మంది ఇప్పుడు 80,000 ఎకరాల సాగునీరు, 50 మంది 50 గ్రామాల రైతుల సమస్య ఉంటే సర్కారు ఫీల్డ్కి వెళ్ళిపోతారా? కనీసం బాధ్యత ఉంది ఇక్కడ ఉండాలని. మీకేమో పంపించి కాగితం ఇచ్చి
సరే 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 మిత్రులారా,
రోజులు అయింది. ఈ 22 రోజుల్లో ప్రతిరోజు కూడా అన్ని పత్రికల్లో వస్తున్నాయి, ప్రింట్ మీడియాలో వస్తుంది, ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తుంది. ఇదిగో తోటపల్లి ఎడమ కాలువ షట్టర్లు దిగడం లేదు, ఒక షట్టర్ పూర్తిగా వంగిపోయి మధ్య కానీ కలెక్టర్ కానీ ఇక్కడ సబ్ కలెక్టర్ కానీ చీమ కుట్టినట్టు కూడా లేదు, వాళ్ళకి అవసరం లేదు. అలాగే కనీసం సిల్ట్ తీయండి అంటారు, సిల్ట్ తీస్తే పోనా వచ్చింది నీరేం వస్తుందంటే కనీసం ఆ సిల్ట్ కూడా
సమస్య 13-12 ఏళ్ళ సమస్య.
వేరే నాయకత్వం వచ్చి పేపర్ ఇచ్చింది లేదు. ఈ నస్కర్ నియమించిన తర్వాత కనీసం
వస్తాడికి ఆయన లేరు, ఎవరు లేరు. ఒక సమస్య ఉంది. రేపు జూన్ వచ్చింది, విత్తనాలు వేసుకోవాలా వద్దా, మీరు ఇస్తారా ఇవ్వరా, షట్టర్ రిపేర్ చేస్తారా చెయ్యరా? ఈ మాట చెప్పడానికి ఇంకెవరు ఇక్కడ ప్రధాన బాధ్యులు? ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక రెవెన్యూ ఆఫీసరు. ఆయన లేకుండా ఈ రైతులు పనులు మానుకొని ఎన్ని రోజులు రావాలి ఇక్కడికి? ఎన్ని రోజులు రావాలి? మేము అడిగింది ఏంటంటే ఇప్పుడు ఆయన లేరు, మంచిది, ఆయన వేరే పనిలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఏదైనా కరస్పాండ్ చేసి రేపు కానీ లేకపోతే రేపు సాయంత్రం కానీ లేకపోతే ఎల్లుండి కానీ ఒకసారి ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసే బాధ్యత చూడండి.
అన్ని సంఘాల వాళ్ళు అయితేనేమి, అన్ని సిపిఎం, అలాగే అలాగే రైతు, అదే మెయిన్ రైతు సంఘం మరియు మనకి మీడియా ప్రతినిధులు అందరికీ కూడా నమస్కారాలు. మనకి ప్రజెంట్ అయితే మీరు ఇచ్చిన దరఖాస్తులు అయితే మేము పంపించడం అయితే జరుగుతుంది. నేను కూడా ఏవో ఇన్ఛార్జిగా వచ్చాను, కొత్తగా వచ్చాను కాబట్టి నాకు మూర్తి గారు కూడా ఇదివరకు చెప్పారు ఇలా ఉన్నాయని చెప్పేసి. అయితే ఇప్పుడు ఏది వెళ్ళినా కూడా మీకు కాపీ ఇవ్వడం కూడా జరుగుతుందని నేను చెప్తున్నాను. అలాగే డిఈ గారితో కూడా మాట్లాడాను. ప్రజెంటు ఆయన క్యాంపులో ఉన్నారు అంటున్నారు. మన ఆర్డీఓ గారు అయితే, సబ్ కలెక్టర్ గారు అయితే మాత్రం ఉదయం నుంచి రాలేదు, క్యాంపులో ఉన్నారు, నిన్న అంత ఇక్కడే ఉన్నారు. అంచేత మీరు ఏది ఇచ్చినా కూడా నేను మీ దానికి మేము మీదకి మేము పంపించామా లేదా అన్నది చెప్పండి మూర్తి గారు, చెప్పండి.
ఒక నిమిషం రిక్వెస్ట్, మీరు ఉండండి వినండి. ఇప్పుడు సబ్ కలెక్టర్తో మీరు మాట్లాడి లేదా అసలు ఈ తోటపల్లి ఏమవుతుంది, దీనికి ఏం చేయగలుగుతాము, మా దగ్గర ఏ స్థితి ఉందని చెప్పిన బాధ్యత ఇక్కడ ఇరిగేషన్ డిఈది. మీరు ఇద్దరు రెండు మనుషులు అనుకుని రైతులకు సమాధానం చెప్తారా? ఎవరి మట్టుకు వాళ్ళు కూర్చుంటారా?
సార్ ఇప్పుడు సబ్ కలెక్టర్ వచ్చినంత వరకు కూర్చో.
వాళ్ళని పిలిపించి మా సాధక బాధకాలు ఇవి ఉన్నాయి, ఇది చేయగలం, ఇది చేయలేం అని కనీస బాధ్యత అక్కర్లేదా?
అంటే మరి ఆఫీస్ ఎందుకున్నట్టు ఇక్కడ? మేమేమో రోడ్డు మీదకి వెళ్తే మిమ్మల్ని తప్పులు చేసినట్ట.
6వ తేదీని ఇచ్చామండి.
ఇదండి గతంలో మీరు స్టాంప్ వేసి ఇచ్చిన కాగితమే, ఇక్కడ రైతులందరూ ఇచ్చిన కాగితమే. అంటే అంత బాధ్యత రాహిత్యంగా ఉంటాడు సబ్ కలెక్టర్.
సార్ ఇప్పుడు కూడా వారం రోజులు బట్టి చెప్తాను అండి, వారం
ఇది నేను
మీరు చెప్తారు, ఆయన చేయడు.
రోజులు బట్టి అనౌన్స్మెంట్ అవుతుందండి. సబ్ కలెక్టర్
మేము ఇక్కడే ఉంటాం, మరి ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్తాం.
చెప్పండి, మా సాయంకాలం 5 అయినా పర్లేదు కాబట్టి కూర్చోండి.
మీరు ఏవో ఇన్ఛార్జా?
అవునండి, ఇంటికి వెళ్ళిపోయారు, అంటే వేరే దగ్గరికి వెళ్ళారు, కొత్తగా వచ్చారు కాబట్టి ఆయనతో కూడా నేను ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడాను.
మీ సార్.
అయితే ఆయన చెప్పింది ఏంటంటే మనం వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తు తీసుకుంటే తప్పనిసరిగా మనం పంపిద్దామండి, వాళ్ళకి రిటర్న్గా మీరు మనం వాళ్ళకి ఒక కాగితం కూడా మనం ఇస్తాము, ఏమిటి ఆన్సర్ పంపించామని చెప్పేసి ఇచ్చాము. ఇది ఈ వేళతో అయిపోలేదు, నేను నా దగ్గర ఉంది ఈ ప్రతిపాదనలు కూడా.
ఎంతమంది రైతులు నలుగురు అంతా వీళ్ళు.
భయ్యా భయ్యా నువ్వు మంచి సార్ ఒకసారి ఒకసారి.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు, పార్వతీపురం మన్యం జిల్లా. ఈరోజు ఈ ఆర్డీఓ ఆఫీస్ కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే, తోటపల్లి ఎడమ కాలువ నీరు శివారు రైతులకు అందాలని చెప్పేసి గత నెల 6వ తేదీ నాడు సబ్ కలెక్టర్ గారికి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత 18వ తేదీ నాడు రైతులందరం కూడా సమావేశమై ఈ నెల 28వ తేదీన సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా చేయాలని నిర్ణయించామని చెప్పేసి కూడా చెప్పడం స్పష్టంగా జరిగింది. అన్ని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చాయి. దాని సందర్భంగా ఈరోజు ఇక్కడ వచ్చినప్పటికీ సబ్ కలెక్టర్ గారు లేరు, ఇరిగేషన్లు అందుబాటులో లేరు. కాబట్టి రైతాంగం చాలా ఆవకావేశాలతో కోపాలతో ఉన్నారు. కాబట్టి దాన్ని సిఐ గారు వచ్చి సమన్వయం చేసి 2 రోజుల్లో సమావేశం పెడతానన్నారు. 2 రోజుల్లో సమావేశం పెట్టకపోతే మా కార్యాచరణ మేము ప్రకటిస్తామని చెప్పడం జరుగుతూ, తక్షణమే రైతాంగం ఆ ఆవేశంతో ఉండి ఎట్టి పరిస్థితులు మనం ఆగేది లేదు, వెనక్కి తగ్గేది లేదని చెప్పేసి రేపు 31వ తేదీ నుంచి 9వ తేదీ వరకు కూడా రిలే నిరాహార దీక్షలు చేసి 10వ తేదీ నాడు ఆఫీస్ దిగ్బంధం చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తాం. అలాగే ఎడమ కాలువ రైతుల తాలూకు ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే, ఏదైతే తోటపల్లి ఎడమ కాలువ మెయిన్ షట్టర్లు ఉన్నాయో ఒకటేమొచ్చి మధ్యలో ఆగిపోయింది, ఇంకటి పూర్తిగా దిగలేదు, కాబట్టి తక్షణమే రిపేర్ చేయాలి. అలాగే ఎడమ కాలువ ఉన్నటువంటి ఈ 36 కిలోమీటర్లు కూడా సిల్టు జంగిల్ క్లియరెన్స్ చేయాలి. తూములు ఏవైతే ఉన్నాయో ఆ తూములు రిపేర్ చేసి ఆ తూముల దగ్గర కూడా షట్టర్లు వేయాలి. 15 మంది నస్కర్లను కూడా వెంటనే నియమించాలి. ఏదైతే ఆధునీకరణ పనులు అర్ధాంతరంగా ఆగాయో తక్షణమే పరిష్కారం చేయాలి. ప్రభుత్వం చొరవ తీసుకోకపోతే మరొక తోటపల్లి మరొక వంశధార కాబోతుంది. దీన్ని ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు, ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము, ఇక్కడ పాలకులు, అధికారులు అందరూ కూడా గమనంలో ఉంచుకోవాలని చెప్పేసి మేము స్పష్టంగా ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున పాత్రికేయ మిత్రులకు, పోలీసులకు, అందరి రైతులకు, వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.